ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ఏమైనా స్పెషల్ రెసిపీస్ చేయాలంటే ఇలా చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, చాలా తక్కువ మసాలాలతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి chicken biryani, chicken curry with puri. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఈ కాంబినేషన్ అయితే. ఈ పూరి చేయాలంటేనే పెద్ద ప్రాసెస్ అని అనిపిస్తుంది కదా. ఈ టిప్స్ ఒకసారి ట్రై చేయండి. 100 పూరీలైనా సరే నిమిషాల్లో అయితే చేసేసేయచ్చు అనమాట. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. కావాలంటే ఉత్తి మైదాతో చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కలర్ బాగుంటాయని చెప్పేసి రెండు మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే పూరీలు పొంగుతూ వస్తాయి. ఇంకా ఇందులోకి వంట సోడా కానీ లేదా రవ్వ కానీ వేసుకుంటే పొంగుతూ వస్తాయంటారు కదా, అలాంటిది ఏం లేదు. ఏంటంటే పిండిని గట్టిగా కలుపుకోవాలి. అలాగే చపాతీ రోల్ చేసేటప్పుడు కొంచెం థిక్గా రోల్ చేసుకోవాలి, పొంగుతూ వస్తాయన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఫ్రై చేసేటప్పుడు చాలా తక్కువ నూనెను అబ్జర్వ్ చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేసుకోండి. ఆ లోపు కర్రీ ప్రిపరేషన్ చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ ఆల్రెడీ లైట్గా మ్యారినేట్ అయితే చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే చూపించలేదనమాట. నేనైతే ఇక్కడ 1 కేజీ వరకు చికెన్ తీసుకుని అందులోకి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. అందుకని కంపల్సరీ పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకోండి. దీన్నైతే ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి పెద్ద స్పూన్తో. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలాలను యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 లవంగాలు, ఒక 2 ఇంచుల దాకా చెక్క, ఒక 10-12 మిరియాలు, ఒక 2 యాలక్కాయలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒకటి బిర్యానీ ఆకు. అంతే, దీనికి కావాల్సింది అయితే వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా వేయించుకోవాలి. సో మసాలా అనేది ఈ విధంగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2 వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ ఒక చిటికెడంతా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలని మరి ఎర్రగా వేయించకూడదు. ఈ విధంగా కొంచెం లైట్గా వేయించుకుని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎర్రగా వేయిస్తే ఒక టేస్ట్ వస్తుంది, ఈ విధంగా లైట్గా వేయించుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది. నాకైతే ఇలా కొంచెం లైట్గా మగ్గినట్టుగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతి ఆకు, ఆ తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇలా ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవడం వల్ల. వేసేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ దీన్ని వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ అంతా కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాక ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి, ఒక 50% వరకు మగ్గిపోతుందన్నమాట. ఆలోపు మేము మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 4 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంతైతే తీసుకుంటారో అంతే క్వాంటిటీలో అల్లం తీసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకుని ఇందులోకి ఒక అరకట్ట వరకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఒక 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇలా వాటర్ అయితే బాగా ఇది మగ్గిపోయి ఒక 15% వరకు ఇలా ఆ వాటర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇందులో పెరుగు వేసాం కాబట్టి అందుకని వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి, ఇందులో ఉన్న వాటర్ లెవెల్స్ అనేవి కొంచెం తగ్గుతూ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇలా లైట్గా ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. అంతవరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఒక పావు కేజీ కన్నా కూడా కొంచెం ఎక్కువ నేను చికెన్ ముక్కలు అయితే తీసి పెట్టుకుంటున్నాను. నార్మల్గా ఫ్రై చేసుకుని తింటే కూడా ఈ టేస్ట్ అనేది రాదనమాట. ఇదేంటంటే లైట్గా మ్యారినేట్ అయిపోయి ఉంటుంది. అలాగే ఇలా కొబ్బరి మసాలాతో ఈ టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తు ముక్కలు తినాలనిపిస్తుంది. పీసెస్ తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు కొంచెం తీసి పెట్టుకుని ఉంటాను, ఒక పెద్ద బౌల్తో ఒక 2 బౌల్స్ వరకు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇలా తీసి పెట్టుకుని తినడం అలవాటు అనమాట. ఈ మాత్రం తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా ఈ స్టేజ్లో తీసుకుని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగతాది ఉంది కదా, దీనికి మసాలానైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం నేనైతే అప్పుడు ఒక స్పూన్ వరకు వేసుకున్నాను అంతే. దీనికి సరిపడా కారం అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీ ఏంటంటే కొంచెం పులుసు కర్రీ లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మరీ గట్టిగా కాకుండా పూరీలోకి కొంచెం గ్రేవీ కర్రీ లాగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 1.5 గ్లాస్ వరకు వేసుకున్నాను. కొబ్బరి ఉంది కాబట్టి కొంచెం వాటర్ అనేది పడుతుందన్నమాట. సో కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇది ఉడికిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 8 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక 8 మినిట్స్ ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ అనేది సైడ్స్కి అంతా కూడా సపరేట్ అయిపోయి ఇలా బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. కొంచెం పులుసులాగా ఉన్నప్పుడే దించేసుకోండి. మరి ఇంతకన్నా దగ్గర పడింది అనుకోండి, మరి కర్రీలాగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే, దీనికి చాలా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఇలాగే చేసుకుని తినండి. పూరీలోకైనా, పలావ్లోకైనా, రైస్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్తో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడైతే పూరీలను అయితే చేసేసుకోవచ్చు. పిండి చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాం కదా, ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇదంతా కూడా తిరిగి మరోసారి బాగా కలుపుకోవాలి. పిండి బాగా ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇందులో ఒక సగం వరకు తీసుకున్నాను. అంటే ఒక 10 టు 15 పూరీస్ అయ్యేంత పిండి అయితే తీసుకున్నాను. తీసేసుకున్న తర్వాత దీన్ని రౌండ్గా బాల్ లాగా చేసేసుకుని ఆ తర్వాత కొద్దిగా పొడి పిండి చల్లేసుకోండి. చపాతీ పీట మీద కాకుండా గ్యాస్ కౌంటర్ పాట్ ఉంటుంది కదా, దాని మీద చేసుకోండి. మనకు ఎంత వెడల్పుగా కావాలండి దాన్ని బట్టి రోల్ చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని పూరీలైనా ఒక 10 కానీ 20 పూరీలకైనా కొంచెం బాగా ఇలా పెద్ద చేసుకున్నారనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చపాతీ సైజు అంటే చపాతీ కన్నా కూడా కొంచెం మందంగా చేసుకోండి, పూరీలు కొంచెం బాగా పొంగుతూ వస్తాయన్నమాట. కొంచెం తిక్కుగా ఉండాలి, మరీ పల్చగా చేసుకోవద్దు. సో ఈ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో ఒక బౌల్ లాంటిది ఏమైనా తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి, ఒక 10 లేదా 12 పూరీలు ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని వేడి వేడి నూనెలో వేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. నార్మల్గా అయితే పూరీలు కొంచెం ఎక్కువ చేసుకోవాలంటే ఒకరు రోల్ చేసుకోవాలి, ఇంకొకరు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే త్వరగా అయిపోతాయి, లేదంటే టైం పడుతుంది కదా. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, ఎన్ని పూరీలైనా సరే ఒక 100 మందికైనా ఒకరు ఈజీగా చేసేసేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. పూరీలు చూసారా, నేనైతే ఇక్కడ ఇందులో రవ్వ కానీ లేదా వంట సోడా కానీ ఏమీ వేయలేదు, అయినా సరే చక్కగా పొంగుతూ వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఏంటంటే కొన్ని టిప్స్ పాటించాలంటే పిండిని చపాతీ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం థిక్గా చపాతీని రోల్ చేసుకోవాలి, అప్పుడే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అంతే, చాలా ఈజీగా రెండింటిని కూడా ఒక 40 మినిట్స్లో చేసేసుకోవచ్చు. వేడి వేడి పూరి అలాగే వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చికెన్ కర్రీని పూరి మీద వేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిర్యానీ తినాలంటే ఇంట్లో చేస్తే అదొక పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి రెస్టారెంట్కి వెళ్ళి తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ టిప్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ని మ్యారినేట్ చేయకుండా జస్ట్ ఒక అరగంటలో స్టార్ హోటల్కి మించిన టేస్ట్తో ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. క్వాంటిటీ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. వీటిని ఒక 2 సార్లు బాగా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత అందులోకి ఇంకో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుందన్నమాట.
ఆ తర్వాత స్టవ్ మీద అడుగున కొంచెం మందంగా ఉన్న కడాయిని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 2.5 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి ఈ మాత్రం సరిపోతుంది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే 3 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇది వేయించేటప్పుడు మాత్రం కంపల్సరీ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి ఇవి మెత్తగా అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా బాగా వేగి ఇలా మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక సగం తీసేసుకుంటున్నాను. ఇంకొక సగం అయితే అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు దంచుకుని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముక్కలు కూడా మసాలా అనేది చక్కగా అతుకుతుందనమాట. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపును కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇది ఒక 50% వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు మిగతా ప్రాసెస్ని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద ఒక కడాయిలో ఒక 5 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. అంటే రైస్కి త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలు అన్నిటిని కూడా వేసుకుంటున్నాను. హోల్ గరం మసాలాలు అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పును మాత్రం కరెక్ట్గా వేసుకోండి. అంటే నోట్లో వేసుకుంటే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలన్నమాట. వాటర్ అనేది అంత ఉప్పుగా ఉంటేనే ఈ రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి కొద్ది కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. అది రైస్లో వేసుకుంటున్నాను, ఇందులో కూడా వేస్తే డామినేట్ అవుతుందని చెప్పేసి నేను వేసుకోవట్లేదు అనమాట. సో ఈ విధంగా వాటర్ అయితే ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకున్నాం కదా ఆ రైస్ని వేసుకున్నాను. ఈ మాత్రం ఒక 15 మినిట్స్ నాన్న కూడా సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది ఒకదానికొకటి స్టిక్కీగా అవ్వకుండా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. మెయిన్ కలిపేసుకోండి. ఇది ఉడికేలోపు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఈ చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఉన్న వాటర్ కూడా అంతా కూడా ఇంకిపోయి చక్కగా ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి ఈ పెరుగు అనేది విరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆ తర్వాత హైదరాబాదీ బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఒక 2 స్పూన్ల వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ బాగా ఉడికిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఇలా కావాలంటే ఇలా చెక్ చేసుకుంటే, ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం విరగాలన్నమాట. అప్పుడే ఒక 80% వరకు ఉడికిందని అర్థం. ఇది కూడా చూపిస్తున్నాను చూడండి, అంటే గ్రేవీ కూడా చూపిస్తున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్నాం కదా, ఇదంతా కూడా కలిసిపోయి ఇందులో ఆయిల్ కూడా ఇలా బాగా రిలీజ్ అయిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా లిక్విడ్గా రావాలి. ఒకవేళ ఫుల్గా డ్రైగా అయిపోయింది అనుకోండి, రైస్ ఉడికించుకున్న వాటర్ని కొద్దిగా వేసుకోండి, లేదంటే రైస్ వేయంగానే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నాకైతే ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. హాఫ్ సరిపోతుంది. చిన్నదైతే మాత్రం ఒకటంతా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీగా మ్యారినేట్ చేయకపోయినా సరే ఒక అరగంటలో బిర్యానీ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడు చూడండి, ఈ రైస్ని అందులో వేసేసుకుంటున్నాను. మంటని సిమ్లో పెట్టేసుకుని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి కింద ఉన్న గ్రేవీ అంతా కూడా మాడిపోతుందన్నమాట. ఇందులో నుంచి ఒక సగం రైస్ మాత్రం వేసేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, ఆ తర్వాత ఇందులోని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసేసుకుంటున్నాను. మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కొద్దిగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకా సగం ఉంది కదా రిమైనింగ్ అంతా కూడా ఒక 2 వాయిలుగా ఈ విధంగా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మిగతా రైస్ అంతా కూడా వేసేసుకుని ఇది కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కూడా సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పైనుంచి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఫుడ్ కలర్ని వేసేసుకోండి. ఫుడ్ కలర్ కానీ లేదా ఒరిజినల్ టేస్ట్ రావాలంటే షాఫ్రాన్ ఉంటుంది కదా, ఆ షాఫ్రాన్ కూడా ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకుని వేసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ చికెన్ అనేది ఒక 70% వరకు కుక్ అయిపోయింది. అందుకని చెప్పేసి మంటను ఎక్కువ పెట్టొద్దు, ఒక 10 మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టేసుకోండి. ఇంకొకటి ఏంటంటే దీనికి మూతని నార్మల్గా పెట్టేసుకున్నాను, దీనికి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎక్కడా కూడా గాలి అనేది పోవట్లేదు. ఒకవేళ ఇలాంటి మూత కొంచెం ఎక్కడైనా గాలి పోతుంది అనిపిస్తే పైన ఉన్న మూతని టర్న్ చేసేసుకుని దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకోండి, అప్పుడే కరెక్ట్గా దమ్ అవుతుందన్నమాట. కంపల్సరీ మంటని సిమ్లోనే పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. అంటే రైస్ ఇలా గరిటెతో తీసుకోవడం అనేది. సో ఈ విధంగా తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టార్ హోటల్కి మించిన టేస్ట్ అయితే వచ్చింది, ఎక్కడ కూడా మాడకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అలాగే దీన్ని ఇలా దించేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడు ఇదంతా కూడా పొడి పొడిగా వస్తుంది. వెంటనే తీసుకున్నారనుకోండి అడుగంటినట్టుగా వస్తుందన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా అడుగన కూడా అంటుకోకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇదైతే మేము 31st night చేసుకున్నాము. దీనికి కాంబినేషన్గా ఇంకా ఇందులోకి గ్రీన్ chicken pakoda కూడా చేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా అనిపించింది. ఇంకేం కావాలి చెప్పండి, రెస్టారెంట్ కన్నా కూడా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఓపికతో చేసుకుని కొంచెం టిప్స్ పాటించారనుకోండి పర్ఫెక్ట్ బిర్యానీని అయితే ఇంట్లో చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.